హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు? నేను కూడా బాగున్నాను. ఈడొచ్చేసి నేను సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి. సంక్రాంతి రోజు నేను ఇక్కడ మా ఇంటి ముందర ఇట్లా నుగ్గేసుకున్నాను సింపుల్గా. మీరు ఎలా జరుపుకున్నారండి సంక్రాంతి? బాగా జరుపుకున్నారా? అందరు బాగుండాలా, నేను కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి సేమ్యాల పాయసం చేసుకుంటున్నాను అండి. ఆ రోజు నేను పండగ చేసుకోకూడదని చేసుకోలేదు, వండుకొని తిన్నాం మేము. ఇంకా సేమ్యాలు ఇంకా ముంతమాడిపప్పు అన్నీ వేయించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బాదము, ముంతమాడిపప్పు అన్నీ వేయించుకుంటున్నాను దోరగా. తర్వాత కొంచెం సేమ్యాలు తీసుకున్నాను, ఒక కప్పు వేని, చిన్న కప్పు వేని. ఇక్కడ నెయ్యి ఉంది కదండి, ఇంకా సేమ్యాలు వేసుకొని నేతిలో దోరగా వేయించుకుంటున్నాను సేమ్యాలు వచ్చేసి. లేకపోతే ఇంకా మేము పండగ చేయలే కాబట్టి నేను సింపుల్గా సేమ్యాలు చేసినాను, లేకపోతే నేను బచ్చాలు చేసుకుందాంలే అనుకుంటే. అందుకు ఒక సేమ్యాల పాయసము, చిత్రాన్నము, ఊర్లగడ్డ వేసుకొని తిన్నాము. ఇక వచ్చేసి ఇంకా సేమ్యాలు బాగా దూరగా వేగినాక ఇంకా ఒక అర్ధ లీటర్ పాలు తీసుకున్నాను నేను. ముందే కాబెట్టి పెట్టినాను. ఆ పాలు దీంట్లో పోసేస్తున్నాను, చికెన్ పాలు అండి. ఆ పాలలోనే సేమ్యాలు ఉడకబెట్టాలండి. సేమ్యాలలోనే పాలు ఉడికితే టేస్ట్ భలే ఉంటుంది, రుచి బాగుంటుంది. చూడండి ఎంత బాగా అసలు ఉడికిపోయినాయండి సేమ్యాలు మటుకు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. చూడండి ఉడికిపోయినాయి సేమ్యాలు అనేది. నేను ఇంకా నీళ్ళు ఏం పోయలేదండి, ఉత్త పాలతోనే ఇంకా సేమ్యాలు ఉడకబెట్టినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా యాలకలు దంచున్న యాలకల పొడి దంచుకొని ఇక్కడ యాలకల పొడి వేసేస్తున్నాను. ఒక నాలుగు ఐదో యాలకలు తీసుకొని ఇట్లా దంచుకొని దాంట్లో వేసేస్తున్నాను యాలకల పొడి. తర్వాత ఇంకా నేను ముంతమడి పప్పు అవి వేయించుకున్నా కదండి, అవి కూడా వేసేస్తున్నాను దీంట్లో వచ్చేసి. నేను ఇంకా దీనిలో చక్కెర వేయలేదండి, ఇంకా బెల్లం వేసుకున్నాను. యాల చక్కెర అని ఇంకా నేను బెల్లం బాగా మెత్త దంచుకొని అట్లా వేసేసుకుంటున్నాను కప్పు వేని. తీపి ఎక్కువ తినేటోళ్ళు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేను తక్కువ తింటాను కాబట్టి తీపి నేను తక్కువనే వేసుకున్నాను. బెల్లం వచ్చేసి ఇంకా కలుపుతూనే ఉండాలండి. ఇంకా మన గ్యాస్ బంద్ చేయాలా, ఎందుకంటే గ్యాస్ మంట పెట్టినారనుకో పాలు ఇరిగిపోతాయండి బెల్లం వేటికి. నేను గ్యాస్ బంద్ చేశాను. ఇక్కడ వచ్చేసి బంద్ చేసి ఇంకా బెల్లం మెత్త దంచుకునే కదండి, ఇంకా దీంట్లో వేసి ఇంకా బాగా కలుపుతుంటే కరిగిపోతుంది. ఇంక అంతే, సూపర్ ఉన్నాయండి టేస్ట్ మటుకు, అదిరిపోయింది అసలు సేమ్యాల పాయసం. చక్కెర ఎందుకులేని ఇంకా బెల్లం వేసుకొని అట్లా చేసుకున్నాను సేమ్యాల పాయసం అనేది నేను. చూడండి ఎంత బాగుంది అసలు చిక్కగా.
తయారైపోయిందండి. చూడండి ఎంత బాగుంది అసలు, భలే ఉన్నా లేని టేస్ట్ బెల్లం వేసినందుకు. ఇక్కడ వచ్చేసి నేను చిత్రాన్నం చేస్తున్నానండి. ఆల్రెడీ అన్నం వండి పెట్టుకున్నాను. ఇంకా చిత్రాన్నానికి వచ్చి ఆయిల్ తగినంత వేసి ఇంకా కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగబ్యాలు అందుకు వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం బుడ్డపప్పులు వేసుకున్నాను, కొన్ని వట్టిమిరకాయలు, పచ్చి కరివేపాకు అన్నీ వేసేసుకొని కలుపుకుంటున్నాను. మీరు ఎలా జరుపుకున్నారండి పండగ? కామెంట్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరకాయలు, నేను పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి. ఇంకా మనం చిత్రాన్నంలో కారం అవి ఏమి ఏమి కదా, పచ్చిమిరకాయలే కదండి వేసేందుకు పచ్చిమిరకాయలు వేసుకున్నాను. నేను ఒక్కొక్కసారి మిర్చి పట్టి వేస్తాను, ఒకసారి ఇట్లా సన్నగా పొడుగు కోసి వేసుకుంటానండి పచ్చిమిరకాయలు అనేది. మా వాళ్ళకైతే ఇట్లా పచ్చిమిరకాయలు పొడుగు కోసి వేసేది ఇష్టం, ఎందుకంటే కొంతమంది కారం తినరు కదా, అందుకని నేను ఇంక అట్లా కోసేస్తాను. తర్వాత ఇక్కడ తగినంత పసుపు వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అంతా కలిపెట్టుకోవాలండి. చూడండి అంతా అట్లా చిత్రాన్నానికి అంతా అట్లా కలిపి చేసి పెట్టుకున్నానండి అంత తర్వాత అనేది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నంలో అన్నం వేసేసి ఇంకా కలుపుతున్నాను. ఆల్రెడీ కొంచెం కలిపినాను, ఇంకా తీయలేకపోయినాను. ఇంకా అందుకు మళ్ళీ అన్నం వేసి కొంచెం ఇంకా నిమ్మకాయ కొంచెం సాల్ట్ తగినంత వేసుకొని ఇంకా కలిపేస్తున్నాను. సూపర్ ఉన్నాయిలేండి చిత్రాన్నం కూడా బాగా కుదిరినాయి అసలు ఆ రోజు వంటలు. విత్తనాలు దాంట్లో పడతాయని నేను చెంచా అట్లా పెట్టుకొని ఇంకా వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం అట్లా నిమ్మకాయ పిండుకున్నాక కలుపుకుంటున్నాను.
మీరేమేమి చేసుకున్నారండి పండగ? కామెంట్లో కామెంట్ పెట్టేసేయండి. అలా మొత్తం కలిపేసుకున్నాక చిత్రాన్నానికి ఇంకా దీనిలోకి కాంబినేషన్ వచ్చేసి ఉర్లగడ్డ వేపుడు చేసుకున్నానండి. అది పెడదామనుకుంటే ఈ లెంత్ ఎక్కువైందని పెట్టలేదు. అది సప్ మళ్ళీ రేపు పెడతాను. ఇంకా చిత్రాన్నము ఉర్లగడ్డ బాగా పెట్టేసుకొని తింటున్నాను. భలే ఉండేదండి కాంబినేషన్ అసలు చూడండి, సూపర్ కుదిరినాయిలేండి వంటలు, భలే ఉన్నది. చూడండి ఉల్లిగడ్డ కర్రీ నేను చేసినది అర్థం విధానం కొంచెం చూపిస్తాను. ఇంకొచ్చి తింటున్నాను చిత్రాన్నం ఉర్లగడ్డ, అందుకు దానిలోకి పచ్చిమిరకాయ కూడా తింటున్నాను. సూపర్ ఉన్నది. ఇక్కడ వచ్చి సేమ్యాల పాయసం అండి, సూపర్ సూపర్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.